ఏంది పరిపాలన?
నేను 30 ఏళ్ళ నుంచి చేస్తున్నా మార్కెట్. 15 ఏళ్ళ పిల్ల పంచలు చేస్తున్నా కూరగాయల మార్కెట్.
రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఏముంది సార్, ఇక ఎవరిని చూసుకున్నా అట్లనే ఉంది.
ఎందుకమ్మా అట్లా చేస్తారు?
ఇక ఏముంది సారు?
ఎందుకు
పింఛన్ 4000 అన్నాడు, చేయకనే భర్త లేని వాళ్ళకు, పిల్లలకు డ్యూటీలు లేవు, ఏం లేవు.
ఫ్రీ బస్ ఇచ్చా మంచిగా తిరుగుతుండ్రు
ఫ్రీ బస్సు ఇవ్వగానే అయిపోయిందా సార్? ఫ్రీ బస్ ఒకటే అయిపోయిందా?
అట్లా అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఫ్రీ బస్ ఏమేమైనా ఎందుకు పోతాం? ఇప్పుడు తెల్లారులైతే పనికేనైతే ఎన్నడో నాడు పోతా, 60 దినాలకు నాడు పోతే అందులో బస్సు సీట్లే దొరకవు. 60 దినాలకు నాడు పోతే
రైతు బంధు వచ్చిందా మరి?
గా రైతు బంధు ఏడొచ్చింది సార్? రాకనే ఒకటేసారి పడ్డది, ఒకటేసారి పడ్డది సార్.
ఎందుకమ్మా అందరేమో పడుతున్నాయి అంటారు?
మాకున్నదే 2 ఎకరాలు, 2 ఎకరాలలో ఒకటేసారి పడ్డది.
2 లక్షలు కాంగ్రెస్ ప్రభుత్వంలో
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఒకటేసారి పడ్డది. kcr ఉన్నప్పుడన్నా ఎప్పటికి వచ్చింది, ఒకటేసారి పడ్డది, ఒకటేసారి పడ్డది.
రైతు బంధు పడ్డదా? రైతు బంధు పడ్డదా మీకు? ఒకటేసారి పడ్డది. ఎంత పడ్డది? ఎంత పడ్డది?
మాకున్నదే 2 ఎకరాలు సారు. 2 ఎకరాలకు అంతే. ఆ kcr వేసినంతే వేసిండు.
ఎంత వేసిండు?
11,000.
11,000 వేసిండు. రైతు బంధు పడ్డదా? రుణమాఫీ అయిందా?
ఒకటేసారి పడ్డది అంతే. kcr వేసే పైసలు ఈయన వేసిండు, kcr ఆపి.
రుణమాఫీ పడ్డదా మీకు?
రుణమాఫీ పడ్డది.
ఇందిరమ్మ పాలనకి రేవంత్ రెడ్డి పాలనకి ఎలా ఉందమ్మా?
ఏం మార్పులు లేదు సార్. బస్సు బంద్ అయితే వేస్ట్. అవి ఎన్నడో ఎప్పటికి తిరిగేటోళ్ళకి మంచిగా, కానీ మాకైతే ఎన్నడో సార్ తిరిగేటోళ్ళం.
డబుల్ బెడ్రూమ్ రూమ్లు ఇస్తా అన్నారు కదా,
మాకు ఏమి ఇవ్వలేదు సార్. మాకు ఎన్నడో 10 ఏళ్ళ కింద రాజశేఖర్ రెడ్డి ఇచ్చినాయి అవే, అవి మొత్తం మీద వచ్చింది.
ఇప్పుడు ఇండ్లు హైదరాబాద్లో మూసి హైడ్రా అని కూలగొడుతున్నారు కదా,
ఇక అవి కులగొట్టేటోళ్ళకు అది ఇబ్బందే కదా సార్, చాలా ఇబ్బంది. ఈ గంప కులం ఏంది చేసి చేసి ఇగో మోకాల బుక్కలు అరిగినాయి. ఎవరైనా ఇన్ని కూరగాయలు పెడితే చేస్తే ఒకట్లనే బతుకుడిగా.
kcr పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్దే మంచిగా ఉంది సార్.
ఎందుకమ్మా?
kcr ఆడు చచ్చిపోయినా కానీ 5 లక్షలు ఇచ్చిండు, ఎకరం ఉన్నా గుంట ఉన్నా ఎన్ని ఉన్నా కానీ. ఇప్పుడు ఈయన కానీ కళ్యాణ లక్ష్మి కూడా లేదు సార్, కళ్యాణ లక్ష్మి కూడా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు. ఏ చచ్చిపోతే కూడా అన్న 10 రూపాయలు ఇచ్చు లేదు, ఏది లేదు. ఆడు తిన్నాడో ఏం చేసిండో భగవంతునికి ఎరక, కానీ ఆడు చచ్చినా కానీ పైసలు వచ్చినాయి, 5 లక్షల రూపాయలు వచ్చినాయి.
మీకు ఎందుకు పడతలేవమ్మా?
గ్యాస్ పడతలేవు సారు, పడతలేవు, మాకు పడతలేవు సారు, మేము పడతలేవు.
అందరికి పడుతున్నాయి అంటున్నారు, మేము పడతలేము. ఎందుకట్లా?
అందరికి ఇచ్చి వచ్చినట్టే ఇచ్చి వచ్చినాం మేము కూడా. లేదు వత్తలేదు, ఏ వత్తలేదు సారు.
ఎందుకు రాదమ్మా? అందరికీ ఏమో వస్తుందని అంటే మీరే అబద్ధం ఆడుతారా మరి రేవంత్ రెడ్డి అబద్ధం ఆడుతున్నారా?
వచ్చినాక అబద్ధం ఆడతామా మేము? అస్సలు అబద్ధం ఆడం సారు. అకౌంట్లో తెలుస్తాయి కదా సారు, పడ్డది పడంది అకౌంట్లో తెలుస్తాయి కదా.
ఏమమ్మా కళ్యాణ లక్ష్మి తులం బంగారం పడుతుందా లేదా?
తులం ఏది లేదు సారు. మొన్న మా చెల్లె పెళ్ళి అయింది, ఏది లేదు. నా బిడ్డలకైతే ఇద్దరికి వచ్చినాయి సార్. kcr అప్పుడు ఆయన ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు ఇద్దరికి వచ్చినాయి, లక్ష లక్ష ఇద్దరు బిడ్డలకు వచ్చినాయి. నా ఇద్దరు బిడ్డలకు వచ్చినాయి.
ఏమన్నా ఈయన రాలే, రేవంత్ రెడ్డి పరిపాలన రాలే.
రాలే ఇంతవరకు వాళ్ళకి రాలే.
ఎట్లా ఉందన్న పరిపాలన ఎట్లా ఉందన్న?
మనం మాట్లాడాం.
రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్కి మన
ఓటు అంటేనైతే kcrకే కంపల్సరీ, డ్యామ్ షూర్.
kcr ఎట్లుందన్న పరిపాలన?
రేవంత్ రెడ్డి ఎవరికి నచ్చలే, kcrకి అయితే కంపల్సరీ.
ఎందుకన్నా అట్లా ఎందుకు నచ్చలే?
ఏది గ్యారంటీ లేదు లేదు దాని గురించి సార్.
ఎందుకన్నా ఎందుకు 6 గ్యారెంటీలు అన్నాడు, ఫ్రీ బస్ అమలు చేసిండు, రుణమాఫీ చేసిన అంటుండు, రుణమాఫీ చేసిన అన్నాడు, మొన్న 10 సంవత్సరం దాటిందని ఉత్సవాలు చేసినాడు, విజయోత్సవాలు.
అది ఒక్కటే చేసింది, అన్నీ చేయలేగా. kcr పరిపాలనలో వేరే ఉండే, తెలంగాణలో ఇది వేరే ఉంది. చాలా మనం చాలా రైతు బంధు కానీ, ఇది కళ్యాణ లక్ష్మి కానీ అన్నీ టైంకి ఉంటుండే kcr.
ఏం వేరే ఉన్నది తేడా ఏంటన్నా? పింఛన్ పడుతుందన్న, 4000 పింఛన్, 2000 పింఛన్ 4000 చేస్తా అన్నాడు.
మనకి ఏమో మా గ్రాండ్ మదర్కి ఏం పడతలేదు, ఇంకా
10,000 రుణం, 10,000 kcr 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా అంటుండు.
పడతలేవు.
అసలు ఫ్రీ బస్ ఎలా ఉందన్న?
ఫ్రీ బస్ ఒకటే ఉంది, దాని ఏముంది అంటే మనం ఎక్కడ ఏ వేస్టే స్వామి, అంతే.
ఎట్లా నడుస్తుంది అంటారు ఫ్రీ బస్? అంతేనా?
దూరం వాళ్ళకి సెట్ అది, లేడీస్కి.
జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు అంటే లేడీస్, అది ఎంతవరకు నిజం?
అది నిజమే నిజమే.
అంతే.